కావల ఎమ్మెల్యే అవినీతిని భర్త పైన చేస్తానని అధిష్టాన నిర్ణయాన్ని శిరస వహించి కావలలో టీడీపీ అఖండ మెజారిటీతో గెలిపిస్తా అని కావల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బారాయుడు అన్నారు ఆయన పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దోపిడీ తప్ప అభివృద్ధి చేత పరిపాలన నిర్వహిస్తున్న కావల ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై ఆయన విరుచుకుపడ్డారు నియోజకవర్గంలో పట్టణంలో ఏం జరుగుతుంది వైసీపీ నాయకులు కావలి మున్సిపాలిటీలో వంద ఎకరాల ఆక్రమణ గురైంది వంద ఎకరాలు ఒకటి రెండు కాదు సుమారు వంద ఎకరాలు మేము ఒకటే అడుగుతున్నాం ఈ రోజు కావలి చుట్టుపక్కల అది కాలవ గట్టాన డొంక ఏలీ సోడట్ల అన్ని ఆక్రమణ ఏ అధికారికి చెప్పినా పట్టించుకున్న దాఖలు లేదు పలు దఫాలు అధికారులు అధికారులు చెప్పాం అధికారులు ఏమైనా మాట్లాడితే కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు వైసీపీ నాయకులు రామరెడ్డి ప్రతాప్ సబ్ కలెక్టర్ చేశారు ప్రజెంటుదే సీనియర్ నాయక్ ఆర్టీ ఆయన చేసే అవినీతి తెలియదు ఎన్ని ఒకటి రెండు కావు అదేవిధంగా ఈ కావలకి స్పెషల్ ఆఫీసర్ ముగ్గురు మారారు ప్రజలు గుర్తు పెట్టుకోవాలి ఈ రామిరెడ్డి ప్రతాపరెడ్డి ఈ కావాలని ఏం చేస్తున్నాడు ఈ కావాలి నియోజకవర్గాన్ని ఈ కావాల వీళ్ళు వంద ఎకరాలు ప్రభుత్వ భూమిని ఎలా లేఅవుట్ కింద రిజిస్టర్ చేశారు సమాధానం రిజిస్టర్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఆఫీసా ఈ రోజు కావాలలో శ్మశానాలు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి కాలవ గట్లు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి డొంకర్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి ఎక్కడ ఉన్నారు అధికారులు ప్రజలు గుర్తించాలి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్యాయాలు ఈ రాజకీయాలు ఈ దుర్మార్గాలు నువ్వు ఎమ్మెల్యేగా పది సంవత్సరాలుగా ఉన్నావు ఈ కావాలని దోసుకొని తిన్నావు ఈ కావాలి నియోజకవర్గాన్ని ఈ కావల మున్సిపాలిటీని ఈరోజు నువ్వు పది సంవత్సరాలుగా నేను చేసిందంటూ ఒక పని చూపించు చిరస్థాయిగా ఒక పని చేశావని చూపించు నువ్వు నిజంగా దమ్ము దయ్య ఉంటే నువ్వు ఒక మగవాడు అయితే ఒక ఎమ్మెల్యే అయితే చెప్పు నేను చూసిగా నేను అడుగుతున్నా మేము ఈ ఆక్రమణలు ఈ దుర్మార్గాలు ఇవన్నీ కూడా మా చంద్రబాబు నాయుడు గారు దృష్టి చేసుకోవడం జరిగింది ఆయన దృష్టిలో ఉంది ఏ అధికారిని ఏ నాయకులు వదిలిపెట్టే ప్రసక్తే లేదు రాబోయేది తెలుగుదేశం కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందరూ స్టార్ట్ అని కూడా చెప్తున్నాను ఒక్కరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు మీరు చేసిన అవినీతి మొత్తం బయట తీరుస్తాం ఎక్కడెక్కడ ఏ స్థలాలు ఆక్రమణ మొత్తం లిస్ట్ మా దగ్గర ఉంది బయట పెడతాం తొందరలో బయట పెడతాం మీ బోగాతో బయట తీస్తాం తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని నిద్రపోని మీ గుండెలో నిద్రపోతాం ప్రతాప్ రెడ్డి నువ్వు చేసిన దుర్మార్గాలు అన్ని కాదు నువ్వు ఏం చేసావు తొమ్మల పెంట రోడ్డు వేసి ఎలక్షన్ వస్తానన్నావు వేసావా కొంచెం ఉందా నీకు ఈరోజు కావాలి మున్సిపాలిటీ ఏం చేశావు అమృత చేసావు ఏం పవన్ బిడ్జి ఏం చేశావు ఫార్క్ ఫార్ట్ ఏం చేశావు నువ్వు దోసుకునే రోజు తెలుసా ఆర్ఎన్బి అధికారులకి కనపడలేదా మీ రోడ్డు ఆక్రమణ కనపడలేదా ఆర్ఎన్బి అధికారులు చెప్పినా పట్టించుకోరు కలెక్టర్ చెప్పినా పట్టించుకోడు ఆర్టీఓ చూస్తే దొంగల దోపిడీ ఏ సేనా నాయకో కనపడలేదా నీకు ఆక్రమణ కనపడలేదా ఈ రోజుకి రావు చెప్తున్నారు నీ కళ్ళు కనపడలేదా మీ ఎమ్మెల్యేకి ఇంకా అభివృద్ధి తీరలేదా ఇంక ఎనభై రోజులు కూడా లేదు డెబ్బై రోజులు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది గుర్తు పెట్టుకో నీ టైం డెబ్బై రోజులే డెబ్బై రోజులు కూడా ఇంకా ఆశ చేరలేదు ఈ రోజుకి నువ్వు కొన్ని వందల ట్రిప్పులు ఎత్తతున్నావు పెట్టకుంట మండలం నుంచి నీ ఆశ చేరలేదు ఈ కావ్యలు దోసుకుని ఇంకా నీకు చేరలేదని కూడా నేను తెలియజేస్తాను అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎవరిని పోటీ వాళ్ళు పోటీ చేస్తాం నేను అడిగా నాకు టికెట్ కావాలి అడిగింది వాస్తవం నేను రెండు సంవత్సరాలు కష్టపడ్డాను నేను పోటీ చేస్తా అని అడిగాను చంద్రబాబు నాయుడు గారు చూస్తా మాట్లాడతామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మా అధినాయకుడు ఏమి చెప్తే దాన్ని శిరసాస్తా అని ఈ ఈరోజు ఇంకోటి కూడా చెప్తున్నా నాలుగున్నర సంవత్సరాలుగా మా కార్యకర్తలు నాయకులు కష్టపడ్డారు రకరకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ రోజు వాళ్ళొక భయం ఆందోళన వచ్చింది ఏందయ్యా చేయాల వాళ్ళు అంటారు వీళ్ళు అంటున్నారు మనం ఎట్టా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తాను ఎవరు భయపడాల్సి పని లేదు మీకు అందరికీ అండగా నేను ఉంటాను ఎనీ టైం మా కార్యకర్తకి ఎక్కడ ఇబ్బంది వచ్చే ముందు అని మా కార్యకర్తకి భరోసా ఇస్తున్నాను ఖచ్చితంగా కావలిలో మా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కావలి గెలిపించుకుంటాం తెలుగుదేశం జెండా ఎగరేస్తాం ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ గెలవాలి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి మా అజెండా అదే గుర్తుపెట్టుకొని ఏ కార్యకర్త ఏ నాయకుడు భయపడాల్సి పని కొత్త కొత్త వాళ్ళు రావాలి పార్టీ బలోపేతం అవ్వాలి గెలవాలి వాడు వచ్చిన మాత్రాన మనం భయపడాల్సి పని లేదు పాత కార్యకర్తకి అందరికీ నేను అండగా ఉంటానని నేను అందరికీ భరోసా ఇస్తున్నాను ఎవరు భయపడాల్సి పనిలేదు తొందరలోనే బాబుగారు నిర్ణయిస్తారు బాబు గారు నిర్ణయం ప్రకారం మనం నడుచుకోవాలి మనం కావాలని అందరం పట్టుదలగా ఒక పట్టుదలగా గెలిపించుకోవాలని కోరుకుంటూ మా కార్యకర్తకి అందరికీ నేను భరోసా ఇస్తాను